నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం పాలసీ రానుంది. వాటి నుంచి దరఖాస్తుల స్వీకరణ మొదలైంది. మొన్నటిదాకా అంతకుముందున్న ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వం మద్యాన్ని పాలసీని మార్చి, అంతకుముందున్న పాలసీని మార్చి రెండు వేల పంతొమ్మిదిలో మరి ప్రైవేటు పంచ అమ్మకాల నుండి ప్రభుత్వమే షాపుల నిర్వహణ చేసింది. ప్రభుత్వ షాపుల నిర్వహణ చేస్తూ ఆనాడు మద్యం దశల వారి నియంత్రణ చేస్తామని, దానికి రెండు పద్ధతులు అవలంబిస్తున్నామని, ఒకటి మద్యం రేట్లు పెంచడం, దానివల్ల తక్కువ తాగుతారని. అంటే మద్యం రేట్లు పెంచడం వల్ల ఏదైనా తాగేవాడు ఎప్పుడైనా తాగుతాడు, తాగేవాడు తాళ తాళ్ళ పన్ను కడతాడు, దానివల్ల డబ్బు ప్రజలది దోపిడీ అవుతుందని నా వాదన పక్కకు పోయింది. ఆయన వాళ్ళ అంచనా ఏంటంటే మద్యం ధరలు పెంచితే తక్కువ తాగుతారని చెప్పి ఒకటి. రెండోది, ప్రభుత్వం నిర్వహిస్తే ప్రభుత్వ ఆఫీసులు ఎట్లా నడుస్తాయో అంత అలవోక అలసటగా అలసత్వంగా నడుస్తాయని ఒక ఉద్దేశం కావచ్చు. ఆ మాట వాళ్ళు అల్లే పైకి. కానీ ప్రభుత్వం నిర్వహిస్తే షాపుల టైమింగ్స్ ఇవన్నీ కూడా పకడ్బందీగా పాటిస్తారు. దానివల్ల ఆ అమ్మే ఉద్యోగులు కొత్త కొత్తగా వచ్చేది ఏం లేదని. కానీ దాని పూర్తి తద్విరంగ విరుద్ధంగా షాపుల మనకు మద్యం ధరలు పెంచినా తాగుడు ఆగలేదు. అట్లాగే ప్రభుత్వ షాపులు నడుపుతున్నా కూడా ప్రభుత్వ షాపుల్లో చాలా వరకు కొన్ని బ్రాండ్ల మద్యమే దొరికిందని, అది జే బ్రాండ్ మద్య మద్యం అని జగన్కు సంబంధించిన అనేక కంపెనీలు పుట్టగొడుగులాగా వెలిసి వాటి మధ్య అవి మాత్రం చీప్ లిక్కర్ మాత్రమే పెద్ద ధరలు దొరికినాయని ఆరోపణలు ఎదుర్కొంది. అది చాలా వరకు నిజం కూడా. నిజంగా ఆయన ఏదైతే బడా కంపెనీలు బాగా పేరున్న మద్యం కంపెనీల మద్యం దొరకలేదు మొన్నటిదాకా ప్రభుత్వ షాపుల్లో అమ్మడం. రెండు, చీప్ లిక్కర్ లాంటి దాన్ని కూడా నూట ఎనభై రూపాయలకు పెంచడం, అరవై రూపాయలు ఉన్నదాన్ని నూట ఎనభై రూపాయలకు పెంచడం చీప్ లిక్కర్ వాటర్ బాటిల్. అట్లా చూసుకుంటే చాలా అనర్థాలు జరిగినాయని గత ప్రతిపక్షం ఆరోపించింది, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆరోపిస్తున్నది. అట్లా చూసుకుంటే అప్పటి మొత్తం ఆ అవశేషాలు ఏముంచకుండా మళ్ళీ ఈ ఐదేళ్ల తర్వాత నూతన మద్యం పాలసీని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇవాటి నుంచి అవి మొదలైనవి. రెండు లక్షల రూపాయలు డిపాజిట్ పెట్టి ఒక్కొక్క షాప్కు దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఎవరైనా ఎన్ని దరఖాస్తులైనా వేయచ్చు. ఉదాహరణకు ఒకే వ్యక్తి పది దరఖాస్తులు వేయచ్చు, కానీ ఇరవై లక్షల రూపాయలు కట్టాలి. అందులో లాటరీ పద్ధతిలో రేపు పదకొండు మనకు అక్టోబర్ అంటే దసరా కంటే ఒక రోజు ముందు దసరా నుంచి కొత్త వాళ్ళు అమ్ముకోవచ్చు అన్నట్టు. అంటే అది కష్ట సాధ్యం కాదు. నవంబర్ నుంచే కొత్త పాలసీ అమలు అవుతుండొచ్చు. ఎందుకంటే ఇవాళ టెండర్లు పిలిచి పట్టుకున్నవాడు షాప్ తెరుచుకోవాలి కదా, టైం పడుతుంది. కానీ మొత్తం మీద ఏంటంటే నవంబర్ ఒకటి నుంచి కొత్త షాపులు తెరవాలంటే మొట్టమొదటి విధానం ఏం మార్చారంటే ప్రభుత్వం నడిపే షాపులన్నింటినీ కూడా మూసేస్తారు. ప్రభుత్వం నడపడం కూడా ప్రైవేట్ పరం చేసి గతంలో లాగా రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఎట్లా ఉందో అదే పద్ధతిలో షాపులు నడుపుతారు. నెంబర్ వన్, సుమారు మూడు వేల తొమ్మిది వందల షాపులు, నాలుగు వేలు సుమారు. ఈ నాలుగు వేల షాపులను రేపు ప్రైవేట్ పరంగా అమ్మేస్తున్నారు. దాంట్లో నాలుగు వందల షాపులు మాత్రం మనకు రిజర్వేషన్ కూడా ఉన్నది కొందరికి, ఆ గౌడు వాళ్ళకి అది తర్వాత తీస్తారట, ఇందులో ఇందులో కలపడం దాన్ని. కనుక ఈ మొత్తం జనరల్ వేలంలో చూస్తే రెండు లక్షల రూపాయలు ఎవరైతే కడతారో వాళ్ళు వేలంలో పాల్గొని లాటరీ ద్వారా పదకొండు అక్టోబర్ నాడు తీసే లాటరీ ద్వారా ఏ షాపు ఎవరికి వస్తుందో తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళు షాపు ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవచ్చు. రెండవది, రైతులకు మనకు తాగుబోతులకు శుభవార్త, రైతులకు శుభవార్త, కార్మికులకు శుభవార్త మనం చెప్తాం కదా, తాగే వాళ్ళకు శుభవార్త కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఏమనంటే, మీకు ఇప్పటిదాకా చాలా బ్రాండ్ల మద్యం దొరకలేదు, ఇప్పుడు మీరు కోరుకున్న బ్రాండ్ల మద్యం తప్పనక ఇక్కడ దొరుకుతుంది అని ప్రకటించారు నవ్వుతూ. అందుకని ఇవాళ తాగుబోతులకు పండగ శుభవార్త కూడా ఆయన చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఏదేమైనా సరే మొన్నటిదాకా జే ట్యాక్స్ పేరు మీద వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ ఒప్పుకోకుండా కేవలం డబ్బులు పెట్టే కొనుక్కోమనడం, ఇంకా ఎంత అమ్మిండ్రు ఎంత కొన్నారు అనే దాన్ని లెక్కలేవని, మద్యం కుంభకోణం చాలా పెద్ద ఎత్తున జరిగిందని, అసలు ఢిల్లీలో లిక్కర్ కుంభకోణం అందులో పిపిలీకం లాంటిది చాలా చిన్నదని, వంద కోట్ల రెండు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగితేనే ఇంతమంది ముఖ్యమంత్రి, మా మా మాది డిప్యూటీ చీఫ్ మినిస్టరు కల్వకుంట్ల కవిత, ఇంకా చాలామంది ప్రముఖులు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు, మొన్న మొన్న రిలీజ్ అయ్యారు. అట్లా చూసుకుంటే ముఖ్యమంత్రుల్ని జైలుకు పంపించిన చరిత్ర ఢిల్లీ స్కామ్ అయితే, మరి ఈ ముఖ్యమంత్రి ఎలాంటి జైలుకు పోకుండా పెద్ద స్కామ్ నడిపారని ఇప్పుడు ప్రభుత్వం ఆరోపిస్తున్నది. ఈ ఆరోపణ నిజమా లేదా అనేది తర్వాత తెలుస్తుంది. కానీ ఇప్పుడు పాలసీ మొత్తం మార్చారు కనుక పాలసీలో మూడు ముఖ్యమైన విషయాలు. ఒకటి, ప్రైవేట్ పరం చేస్తున్నారు షాపులని గవర్నమెంట్ దాకా కాకుండా. రెండోది, అందులో అన్ని బ్రాండ్ల మద్యం దొరుకుతున్నారు. అట్లాగే చీప్ మద్యం, చీప్గా కూడా చీప్ లిక్కర్ను చీప్గా అమ్ముతామన్నారు. తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ మద్యాన్ని మీకు అందిస్తున్నామని ఒక ఆఫర్ కూడా చంద్రబాబు నాయుడు గారు గత వారమే ప్రకటించారు. తొంభై తొమ్మిది రూపాయలు, గతంలో నూట అరవై నుంచి నూట డెబ్బై అమ్మిన మద్యం క్వార్టర్ మద్యం ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకి, ఒకటి తక్కువ వంద. బాటా వేల బాటా షోరూంలో చెప్పుల జతలు ఉంటాయి కదా, ఆ రకంగా తొంభై తొమ్మిది రూపాయలు, నూట తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయలు ఇట్లా ఉంటాయి కదా, అట్లాగే తొంభై తొమ్మిది రూపాయలకి క్వార్టర్ బాటిల్ అందిస్తారట. మూడోది ఏంటంటే, ఈ అన్ని బ్రాండ్ల మద్యం అమల్లోకి వస్తుంది. దాంతోపాటు మీకు ఆన్లైన్ పేమెంట్లు కూడా ఒప్పుకుంటామని, ఈ రెండు రెండు లక్షల చొప్పున ఈ డిపాజిట్ల పేరు మీదనే ఇప్పుడు ప్రభుత్వానికి చాలా పెద్ద ఆదాయం వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏమో చూద్దాం, రెండు లక్షల రూపాయలు లాటరీ టికెట్ కొనుక్కున్నట్టు ఒక్కడే నాలుగు దరఖాస్తులు అక్కడ అక్కడ అన్ని షాపుల్లో దరఖాస్తులు వేసుకోపోయింది అనుకోండి, అప్పుడు ఏదో ఒక షాపు తగులు తగులుతుంది తగులుతుంది కదా మనకు అనే వాదన కూడా ఉంటుంది. కనుక మొత్తం మీద రేపు రెండు లక్షల రూపాయల లాటరీ టికెట్లు ఇవాళ నుంచి అమ్మడం మొదలైంది మద్యం షాపుల కోసం. అది వందలు కావచ్చు, వేలు కావచ్చు, దాన్ని బట్టి ఈ షాపుల వేలానికి సంబంధించిన అంశాల్లో ఈ అప్లికేషన్ని బట్టి మొట్టమొదటి ప్రభుత్వానికి ఆదాయం కోట్ల రూపాయల్లో ఉంటుంది, నెంబర్ వన్. వందల కోట్ల రూపాయలు ఉంటుంది, నెంబర్ వన్. రెండోది ఏమైందంటే, రేపు వేలం వేసిన తర్వాత దానికి ఫీజు లైసెన్స్ ఫీజు కట్టాలి కదా, అది కూడా భారీగానే పెంచుతారనుకుంటున్నారు. ఏదైనా ప్రభుత్వము ఈ మద్యం మీద వచ్చే ఆదాయాన్ని ఆదాయ వనరుగా పరిగణిస్తున్నది. ఇవాళ ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు ప్రధానంగా మూడు నాలుగే. ఒకటి జిఎస్టీ, అది లీగల్గా వచ్చేది. రెండోది సేల్, మనకు మిగతా చూసుకుంటే మనకు పన్నేతర పన్నుల ఆదాయంలో పెట్రోల్ డీజిల్ మీద వ్యాట్ ట్యాక్స్ పెద్ద వస్తుంది, రిజిస్ట్రేషన్ల మీద రెండోది, మూడోది మద్యం మీద. ఈ ప్రధాన ఆదాయ వనరులు ఈ నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు రంగాల్లో పెంచుకునే క్రమంలో ఇవాళ మద్యం మీద కూడా ఆదాయాన్ని పెంచుకునే క్రమం ఉంది. పోయిన సంవత్సరం కంటే ఈసారి ఇంకెక్కువ వచ్చే అవకాశం ఉంది ఆదాయం. ఏదైనా సరే ఇటుపక్క సంక్షేమ పథకాలు అమలు కావాలంటే ఆదాయం పెరగాలి కదా అనే ప్రభుత్వ వాదన ఎప్పటి నుంచో ఉంటుంది. ఏ ప్రభుత్వం అయినా కానీ మద్య నియంత్రణ వైపు కూడా పోవడం లేదు. మద్య నిషేధం తర్వాత దేవుడు ఎరుగు, కానీ మద్య నియంత్రణ వైపు పోవడం లేదు. తాగుబోతులను తయారు చేసి వాళ్ళ శరీరాలు నష్టం చేసి వారి ఆరోగ్యాలు పాడు చేసి ఆ వాటి శిథిలాల మీద ఇవాళ సంక్షేమ పథకాలు అమలు చేస్తా అనే ప్రయత్నంలో ఉన్నాయి. ప్రభుత్వ విధానం మారకపోతే ఇది ప్రభుత్వాలు ఏవి మారినా కూడా విధానాలు ఇవే ఉంటున్నాయి కనుక ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే మద్యం తాగకుండా దూరంగా ఉండడం, తాగిన వాళ్లకు అలవాట్ల రీత్యా తక్కువ తాగడం, రెండోది ఈ మద్యం పాలసీని నియంత్రించే క్రమంలో ప్రభుత్వాలకు చేయూతను అందించడం తప్ప ఇంకోటి మరొకటి చేసేది ఏం లేదని విజ్ఞప్తి చేస్తూ కొత్త మద్యం పాలసీలో ప్రభుత్వానికి ఎంత ఆదాయం వస్తుంది ఏం సంగతి మళ్ళీ రేపు మాట్లాడుకుందాం. నమస్కారం.